సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఈరోజు శనివారం కదా, ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు మందిరంలో ఉపవాస ప్రార్థన జరుగుతుంది. ఒక దివ్యమైన వర్తమానం, నీవు అణిచివేయబడిన చోటే నిన్ను ఆశీర్వదించే దేవుడు. మనుషులు, సాతాను ఎక్కడ మనల్ని అణచాలని ప్రయత్నం చేస్తారు, అక్కడే దేవుడు మనల్ని ఆశీర్వదించడం ప్రారంభిస్తారు. అపోస్తులైన పౌలు వారి జీవితంలో నుండి మరో దివ్యమైన వర్తమానం మనం వినబోతున్నాం. 42వ పాఠం తప్పకుండా వినండి, ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందండి. మంచిది. రేపు ఆదివారం కదా. ప్రతి సంవత్సరం 52, 53 ఆదివారాలు ఉంటాయి. ఇప్పటికీ 13 ఆదివారపు ఆరాధనలు అయిపోయాయి. అందరూ క్రమం తప్పకుండా మందిరానికి వెళ్తున్నారు కదా. ఇంకా 39 ఆరాధనలు, 39 ఆదివారాలు ఉన్నాయి. దైవ జనాంగమా, ఈ 39 ఆదివారాల్లో ఒక్క ఆదివారం కూడా మిస్ కాకుండా క్రమం తప్పకుండా కుటుంబ సమేతంగా మందిరానికి వెళ్ళండి. మరొక ముఖ్యమైన మాట, మీ ఆరాధన 10 గంటలకైతే ఒక 5 నిమిషాల ముందే, 6 గంటలకైతే 5 నిమిషాల ముందే, ఆరాధన సమయానికి ముందుగానే 5 నిమిషాల ముందే, అవకాశం ఉంటే ఇంకో 10 నిమిషాలు వెళ్ళి పరిచర్యలో పాలు పంపులు పొందండి. ఆరాధనకి ఎప్పుడూ ఆలస్యంగా వెళ్ళొద్దు. ఎరుగుదురు కదా, యెహోవా కార్యాలు అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడవుతాడు అని వాక్యం ఉంటుంది. మనం ఎప్పటికీ ఆశీర్వాద కారకులుగానే దైవ సన్నిధిలో నిలవబడుదుగాక. ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ సెంట్రల్ మందిరంలో 6:30కి ఫస్ట్ సర్వీస్ ఉంటుంది, 9:30కి సెకండ్ సర్వీస్ ఉంటుంది. అలాగే ఉప్పల్ బ్రాంచ్ మందిరంలో ఉదయం 6:30కి ఫస్ట్ సర్వీస్, 7 గంటలకి ఈవినింగ్ సర్వీస్ ఉంటుంది. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నవారు ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. లైవ్ అందించబడుతుంది, వీక్షించండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఓ దివ్యమైన సందేశం. గత దినాల్లో గుడ్ ఫ్రైడే, ఆ తర్వాత ఈస్టర్ సండే ఆరాధన, ఈ కార్యక్రమాలు అన్నీ జరిగాయి కదా.
వాస్తవంగా గుడ్ ఫ్రైడే పాత నిబంధనలో పస్కా పండుగకు సాదృశ్యం. పస్కా బలి పశువుగా యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం శిలువ మ్రాను మీద యాగమైపోయారు. సో శిలువ యాగం పాత నిబంధనలో పస్కా పండుగకు సాదృశ్యం. పస్కా పండుగ అయిపోయిన దినం నుండి, పస్కా పండుగ దినం నుండి 7 రోజుల పాటు ఇశ్రాయేలీలు పులియని రొట్టెల పండుగను ఆచరిస్తారు. విన్నారా? ఎన్ని రోజులు అంటే యేసు ప్రభు వారు ఆ పస్కా పండుగ దినాన బలియాగం అయిపోయారు కదా, ఆ రాత్రి నుండి 7 దినాలు లెక్కేసుకొని, అంటే ఆల్మోస్ట్ ఈరోజు వరకు, శనివారం వరకు వారు పస్కా పండుగను, పులియని రొట్టెల పండుగను ఆచరిస్తారు. ఈ పులియని రొట్టెల పండుగ ఆధ్యాత్మికంగా దేనికి గుర్తుగా ఉంది? దీని గురించి లేఖనం ఏమి సెలవిస్తుంది చూడండి. నిర్గమకాండం 13వ అధ్యాయం 6వ వచనం 7వ వచనం. 7 దినములు నీవు పులియని రొట్టెల పండుగ, పులియని రొట్టెలను తినవలెను. 7వ దినమున యెహోవాకు పండుగ ఆచరింపవలెను. పులియని వాటినే 7 దినములు తినవలెను. పులిసినదేదియు నీ యొద్ద కనబడకూడదు. ఓకే, నీ ప్రాంతములన్నిటిలో పొంగినదేదియు నీ యొద్ద కనపడకూడదు. దేవుడు ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతూ, నీవు నివసిస్తున్న ప్రాంతంలో కానీ, నీ ఇంటిలో కానీ, నీ యొద్ద కానీ పులిసినదేది నీ యొద్ద కనపడకూడదు. 7 దినాలు పులియని రొట్టెల్ని మీరు భుజించాలి అని దేవుడి స్థలంలో ప్రజలకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆ తర్వాత రోజు పండుగ. దైవజనమ, సహజంగా పిండి ఎప్పుడు పులిసిద్దంటే అది పొంగినప్పుడు పులుస్తూ ఉంటుంది. అందుకని ఇక్కడ అంటాడు కదా, పొంగినదేది. ఇప్పుడు ఇడ్లీ వేసే తల్లులు ఈరోజు ఏమంటారు, పిండి రుబ్బి పెడతారు కదా, రాత్రికి రాత్రి ఏమైపోద్ది, పొంగిపోద్ది. ఇంకా అట్లా మనం పొంగనిచ్చామనుకోండి, ఆ పాత్ర తలకట్టు దాటి ఆ పొంగిన నేలపాలు కూడా అయిపోద్ది, తెలుసు కదా. అంటే పొలవటం అంటే ఓ రకంగా పొంగటం అని అర్థం. దేవుడు అంటాడు, పొంగినదేది నీ యొద్ద కనపడకూడదు. పొంగు దేనికి గుర్తు తెలుసా? గర్వానికి, అతిశయానికి గుర్తు. అందుకని పౌలు గారు కొరింథీ సంఘంతో మాట్లాడుతూ, అతిశయించుట నాకు తగదు, పులిసినది కొంచెమైనా ముద్దంతయు చెరిపివేయును అని చెప్పి అక్కడ ఆ పులుపును అతిశయంతో పోలుస్తాడు. దైవ ప్రజలు ఎప్పుడు అందాన్ని బట్టి కానీ, ధనాన్ని బట్టి కానీ, చదువును బట్టి కానీ, కులాన్ని బట్టి కానీ, భౌతిక సంబంధమైన వేటిని బట్టి ప్రభు పిల్లలు మనం అతిశయించకూడదు. ఎప్పుడు మనలో పొంగు రాకూడదు, ఉప్పొంగకూడదు, గర్వించకూడదు. ఎందుకు ఉప్పొంగకూడదో చెప్పమంటారా? మీరు ఎరుగుదురు. పొంగింది ఎప్పుడైనా నేలపాలైపోవలసిందే. అవునంటారా కాదంటారా? పొంగింది ఎప్పుడైనా, ఇప్పుడు పాలు పొంగుతూ ఉన్నాయండి, బొస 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 అని పొంగుతూ ఉన్నాయి, ఏమైపోతాయి? నేలపాలు అయిపోతాయి. ఇంకొక మాట మధ్యలో చెప్తున్నాను. కొంతమంది గృహప్రవేశ కార్యక్రమం అప్పుడు పాలు పొంగిస్తారు, పాలు పొంగిస్తారు. ఓకే, హైందవ సహోదరులు వాళ్ళ విశ్వాసం, వాళ్ళ నమ్మకం అది. నేను అడుగుతా, క్రైస్తవ బిడ్డలు గృహప్రవేశాలు జరిగించుకునేటప్పుడు పాలు పొంగించవచ్చా? కింద కామెంట్లో రాయండి. ఒక ఆయన ఇదే అన్నాడు, పాలు పొంగించవచ్చు అంటే తప్పే ఉంది అన్నాడు. లేఖనాల్లో ఏం ఆధారం చూపిస్తావయ్యా అన్న. కీర్తనలో దావీదు అనలేదా, నా గిన్నె నిండి నా గిన్నె నిండి పొంగి పొర్లుతుంది. మనోడికి ఆ వాక్యం అట్లా అర్థమైంది. చూడండి, కొంతమంది ఆ వాక్యాన్ని వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. పొంగింది ఏమైపోద్ది? నేలపాలైపోద్ది. నో, దేవుని బిడ్డలో పాలు పొంగించటం కానీ, 3 పొయ్యిలు ఉండకూడదు 4 పొయ్యిలు ఉండాలని కానీ ఈ సిద్ధాంతాలు ఏవి ప్రభు బిడ్డలకు లేవు. పొరపాటున పాలు పొంగించదు. పొంగించారా మీ ఇంట్లో ఉన్న మేలైనవి నేలపాలైపోతాయి. సరే, పొంగు గర్వానికి గుర్తు, విన్నారు కదా. దైవ ప్రజలుగా మన జీవితాల్లో దేవుడు మనకిచ్చిన వాటిని బట్టి ఎప్పుడూ అతిశయించకూడదు. వాటిని ఏ దేవుడు మనకు అనుగ్రహించాడో ఆ దేవుడే మన అతిశయమై ఉండునుగాక. ఈ వాక్యం వింటున్న అయ్యలారా, నీ ఇంటిలో నీ నోట గర్వపు మాట, నీ హృదయంలో గర్వపు మాట, గర్వపు ఆలోచన ఉండనీయదు. నీలోనే కాదు, నీ ఇంటిలో కూడా, నీ పిల్లల దగ్గర కూడా, నీ ఇంటి వారిలో ఎవ్వరిలో ఆ పొంగు రాకుండా చూసుకోండి. గర్వాన్ని దేవుడు అస్సలు సహించలేడు. గర్వం ఎంత ప్రమాదకరమైందో ఒక సంఘటన చెప్తా. 1985 సంవత్సరంలో బ్రెజిల్ దేశంలో అధ్యక్ష పదవి కొరకు పోటీ జరిగింది.
ఆ పోటీలో ఒక వ్యక్తి టాన్ క్రెనో నేవ్స్ అనే వ్యక్తి అఖండమైన విజయాన్ని పొందుకున్నాడు. ఆల్మోస్ట్ 75% ఓటింగ్ వచ్చింది. 420 సీట్లు కైవసం చేసుకున్నాడు. మార్చి నెల 15వ తారీఖున ప్రమాణ స్వీకారం. 14వ తారీఖు ఈ వ్యక్తి మాట్లాడుతూ మాట్లాడుతూ, నేను బ్రెజిల్ దేశానికి అధ్యక్షుడు కాకుండా దేవుడు కూడా ఆపలేడు. ఆ దేవుడు దిగొచ్చిన ప్రమాణ స్వీకారం చేయకుండా నన్ను ఆపటం ఆ దేవుడి తరం కూడా కాదు అన్నాడు. పొందుకున్న జయం ఆ పొగరుబట్టిన మాటలకు కారణమైంది. మార్చి నెల 14వ తారీఖు అన్ని కార్యక్రమాలు ముగించుకున్నాడు. 14వ తారీఖు రాత్రి ఇంటికి వచ్చాడు. ఏమైందో ఏమో సడన్గా కడుపులోకి వచ్చింది. హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ మధ్యరాత్రి కోమాలోకి వెళ్ళాడు. ఆల్మోస్ట్ నెల రోజుల పాటు హాస్పిటల్లో కోమాలోనే ఉన్నాడు. ఆ హాస్పిటల్లోనే ప్రమాణ స్వీకారం చేయకుండానే చచ్చిపోయాడు. విన్నారా? దేవుడు కూడా నన్ను ఆపలేడు. ఈ మాటలే పొగరుబెట్టిన మాటలు అంటారు. ఈ మాటలే డాంబికపు మాటలు అంటారు. ఏమైపోయింది? ప్రమాణ స్వీకారం చేయకుండానే చచ్చిపోయాడు. దైవజనమ, ఎప్పుడు పొంగిన మాట, గర్వపు మాట నీ నోట రావద్దు. నీ కులాన్ని బట్టి కానీ, నీ ధనాన్ని బట్టి కానీ, నీ అతిశయాన్ని బట్టి కానీ, నీ ఆస్తిని బట్టి కానీ, నీ బలాన్ని బట్టి కానీ, భౌతిక సంబంధమైన దేన్ని బట్టి మనం అతిశయించొద్దు. పౌలు గారు అంటారు కదా, సిలువ యందు తప్ప మరి దేని యందు నేను అతిశయించను. యేసే మన అతిశయమై ఉండును గాక. రైట్? గర్వపు మాట నీ నోట ఉండకూడదు, నీ భార్య నోట, నీ భర్త నోట, నీ పిల్లల నోట, అసలు నీ ఇంటిలో గర్వం దేవునికి కనబడకుండును గాక. రెండవది, ఈ పులిసిన పిండి దేనికి గుర్తు అంటే పాపానికి గుర్తు. పులిసిన పిండి కొంచెమైనా ముద్దంతా చెరిపేస్తుంది. దేవుడు ఖండితంగా చెప్తాడు, పులిసినదేది నీ వద్ద కనపడకూడదు అంటాడు. కొంచెమైనా కనపడకూడదు. దైవజన్మ, ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో, నేను అనుకుంటా, I may be wrong, 90% శ్రేష్టమైన లక్షణాలు కలిగి ఉంటాడు. ఇంకెక్కువ చెప్పొచ్చాము, ఎక్కువ శాతం శ్రేష్టమైన లక్షణాలు కలిగి ఉంటాడు. కానీ కొన్ని చిన్న చిన్న బలహీనతలు ఉంటాయి. అదే పులిసిన అనుభవాలు కొంచెం ఉంటాయి. ఏం జరిగిందో తెలుసా? ఆ పులిసిన కొంచెం చిన్న చిన్న చెడు లక్షణాలే నీలో ఉన్న మంచి అంతటిని పాడు చేస్తాం. కొంచెమే. కొంతమంది తల్లులు చెప్తారు, అయ్యా మా ఆయన తాగక మునుపు, తాగనంత వరకు దేవుడయ్యా, ఇక తాగాడా మనిషి ఉన్మాదైపోతాడయ్యా. ఆ త్రాగుడు మత్తు అదంతా అయిపోయిన తర్వాత ఎంత మంచోడంటే అంత మంచోడయ్యా. అసలు మా అత్తారింట్లో మా ఆయన అంత మంచోడు లేడయ్యా. దయగలిగిన దయాహృదయం కలిగిన వాడు, ఎవరైనా కష్టంలో ఉంటే చక్కగా ఆదుకుంటాడు, చాలా మర్యాదస్తుడు, ఒక అమ్మాయి వైపు వెకిలి అస్సలు లేదయ్యా, చాలా మంచి లక్షణాలు కలిగిన వాడయ్యా. కానీ చొక్కేశాడా మాకు చొక్కలు చూపిస్తాడయ్యా. చూడండి, వాళ్ళు చెప్పే మాట, చాలా మంచోడయ్యా. అందుకని వాక్యం ఏమంటుందో తెలుసా? బొక్కావాని తైలములో చచ్చిన ఈగలు కొన్ని పడితే తైలమంతా కంపు కొట్టుకొని పోతాయి. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న తమ్ముడా, చెల్లి, నీ జీవితంలో కూడా ఎన్నో శ్రేష్టమైన లక్షణాలు ఉన్నాయి. నీలో ఉన్న ఆ ఒక్క కోపమే నీ సంసారాన్ని పాడు చేస్తుంది. తీసేయి ఆ పులిసిన పిండిని. నువ్వు చాలా మంచోడివి, నో డౌట్. కానీ ఎవ్వరూ లేనప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు సెల్ ఫోన్లో అశ్లీలమైన బూతు బొమ్మలకు బానిసైపోయేవే. ఎన్నో శ్రేష్టమైన లక్షణాలు కలిగిన నీ జీవితాన్ని, ఆత్మీయతకు నిలువుటద్దంగా ఉన్న నీ భక్తి జీవితాన్ని పాడు చేసింది ఏదో తెలుసా? ఆ కొంచెం పులిసిన పిండి. నువ్వు చాలా మంచోడివి, చాలా మంచిదానివి, కానీ ఆ ఒక్క నోటు దురుస్తాను, ఆ గయ్యాళితనం ఉందే. ఎవరైనా మాట అంటే ఏమంటారు, ఓర్చుకోలేని ఆ పులిసిన పిండి అనుభవం నీకుందే. అది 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 ఆ ఒక్కటే నిన్ను పాడు చేస్తుంది. నువ్వు చాలా మంచిదానివి, ఎన్నో శ్రేష్టమైన గుణగణాలు నీ దగ్గర ఉన్నాయి. ఎందుకో తెలుసా? నువ్వు శ్రేష్ఠుడైన దేవుణ్ణి ఆరాధిస్తున్నావు. ఆయన శ్రేష్ఠుడు కనుక ఆయన వాక్యం విని నీవు కూడా శ్రేష్ఠురాలివే. నీలో ఎంతో గొప్ప శ్రేష్టత ఉంది అనేది ఎంతో వాస్తవమో, పులిసిన అనుభవాలు కూడా కొన్ని ఉన్నాయి అనేది కూడా అంతే వాస్తవం. కానీ బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? ఈ పులిసిన కొంచెమే ముద్దంతటిని మొత్తంతటిని పాడు చేస్తామని. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న బిడ్డ, నీలో నీ ఇంటిలో పులిసినది కొంచెం ఏదైతే ఉందో యేసు నామం పేరిట దాన్ని పారవేయుదువుగాక. విన్నారా? ఒక బుట్ట, ఆ బుట్ట నుండి ఫ్రెష్ ఆపిల్ పళ్ళు, ఫ్రెష్ ఒక డజన్ యాపిల్ పళ్ళు ఒక బుట్ట నిండా ఉన్నాయి. లేదు ఒక 100 యాపిల్ పళ్ళు ఉన్నాయి. ఆ యాపిల్ పళ్ళ మధ్యలో కుళ్ళింది, పాడైంది, మధ్యలో ఒక యాపిల్ పండు ఉంది. వారం రోజుల తర్వాత వెళ్ళి చూస్తే చూడండి, ఆ కుళ్ళిన యాపిల్ పండు ఆ బుట్టలో ఉన్న యాపిల్ పళ్ళన్నీ పాడయ్యేటట్టుగా చేస్తుంది కాదా? నీ జీవితంలో కూడా తమ్ముడా, నా మాట నమ్ము, చాలా విషయాల్లో నువ్వు మంచి లక్షణాలు కలిగిన వాడివి. ఆ కొంచెం కొంచెం పాపం ఉందే, ఆ కొంచెం కొంచెం దేవునికి ఆయాసకరమైన వ్యక్తిత్వం ఉందే, దాన్ని నువ్వు తొలగించుకో. అసలు నేనంట, నీ అంత మంచోడు భూమి మీద ఇంకొకడు ఉండడు. ఈ వాక్యం వింటుండగా ఆ పులిసిన కొంచెం తీసేసేసి దేవుని సన్నిధిలో సాగిపోదుం గాక. మూడవది, పులిసిన పిండి దుర్బోధకు గుర్తు. అంటే పులిసిన పిండి అది పాతది, క్రొత్త పిండి. దైవజనము, పులిసిన పిండి పాత నిబంధన, క్రొత్త పిండి నూతన నిబంధన. క్రొత్త ద్రాక్షారసపు తిత్తుల్లో, పాత ద్రాక్షారసపు తిత్తుల్లో క్రొత్త ద్రాక్షారసాన్ని పోయరు, పోస్తే పిగిలిపోతుంది, పిగిలిపోతుంది. కొంతమంది దైవజనమ దేవుని వాక్యానికి భిన్నమైన బోధ బోధించేటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. ఇంకా మేము పాత నిబంధనే ఆచరిస్తాం. అది పులిసిపోయిన పిండి. శనివారపు ఆరాధన పులిసిపోయిన పిండి. మరలా మేము పస్కా బలి ఆచరిస్తాం, పులిసిపోయిన పిండి. ఆ మధ్య ఒక ఆయన ఈ శనివారపు ఆరాధన పద్ధతిని పాటించే ఒక ఆయన, మేము సున్నతి కూడా చేస్తాం, మాకు సున్నతి కూడా ముఖ్యమే. సున్నతి పులిసిపోయిన పిండి. పస్కా బలి పశువును వధించటం పులిసిపోయిన పిండి. శనివారపు నేను ఎవరిని విమర్శించట్లేదు, కొంచెం ఆలోచించండి. పులిసిపోయిన పిండి. ఈ పులిసిపోయిన పిండి చూడండి, ఈ పాత తిత్తిలో కొత్త ద్రాక్షారసం పోస్తే ఎట్లా? విశ్రాంతి దినం శనివారం, శనివారం ప్రభువుని ఆరాధించాలి. ఇది పులిసిపోయిన పిండి.
వినారా? పాత ద్రాక్షారసపు తిత్తి. ఈ పాత ద్రాక్షారసపు తిత్తిలో క్రొత్త నిబంధన ద్రాక్షారసం పోస్తే ఎట్లా? క్రొత్త ద్రాక్షారసం పోయాలంటే క్రొత్త ద్రాక్షారసపు తిత్తి కావాలి. ఆదివారపు ఆరాధన వాక్యానుసారం ఇది నూతన నిబంధనకు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ. ఆమేన్. లేఖనాన్ని చూడండి. కొంతమంది అన్నారు, అసలు పాత నిబంధనలో ఆదివారమే లేదు కదండి. ఎవరన్నారు పాత నిబంధనలో ఆదివారం లేదని? ప్రథమ ఫలముల పండుగ తెలుసా? ఆదివారం ఆరాధించారు. ఆ ప్రథమ ఫలం ఎవరు? యేసుక్రీస్తు వారు ప్రథమ ఫలముగా మృతులలో నుండి లేచాడు ఆదివారం. 7 వారాల తర్వాత, 7 శనివారాల తర్వాత వచ్చే మరుసటి రోజు 50వ రోజు పెంతుకోస్తు పండుగ. పెంతుకోస్తు పండుగ ఎప్పుడు జరిగిందో తెలుసా? ఆదివారం జరిగింది. పునరుద్ధానం ఆదివారం జరిగింది. పరిశుద్ధాత్ముడు భూమి మీదకి దిగొచ్చి సంఘ స్థాపన జరిగించింది కూడా ఆదివారం కదా. దైవజన్మ, దుర్బోధ పులిసిన పిండి. దుర్బోధ మన ఇంటిలో కనబడకుండా జాగ్రత్తగా మనల్ని మనం కాపాడుకుంటే నిశ్చయంగా దేవుని కృప కనికరం మన మీదకి దిగి వచ్చును గాక. ఆమేన్. ఈ మూడు నీ ఇంట్లో కనపడకుండా జాగ్రత్తగా చూసుకో. నీ ఇల్లే దేవుని నివాస స్థానంగా ఉంటుంది. నేను ఎప్పుడూ చెప్తా కదా, మీ ఇంట్లో నువ్వు ఒక్కడివే ఉంటే రెండో వాడిగా దేవుడు నీతో ఉంటాడు. మీ ఇంట్లో ఇద్దరుంటే మూడో వాడిగా దేవుడు మీ ఇంట్లో ఉంటాడు. మీ ఇంట్లో ముగ్గురుంటే నాలుగో వాడిగా దేవుడు ప్రత్యక్షం అవుతాడు. మీ ఇంట్లో నలుగురుంటే ఐదో వాడిగా ఆత్మస్వరూపిగా మీతో కూడా దేవుడు నివసించడం ప్రారంభిస్తాడు. దేవుడు నీతో నీ ఇంటిలో నివసించినట్లుగా పులిసినదేది కనపడకుండా గర్వం, పాపం, దుర్బోధ, ఈ పులిసిన అనుభవాలు నీ దగ్గరికి రాకుండా జాగ్రత్తగా నిన్ను నీవు కాపాడుకుందువుగాక. ప్రార్థన చేస్తాను. తండ్రి, మీకు స్తోత్రాలు. మీ సన్నిధిలో ఈ ఉదయకాలం మీరు అందించిన వర్తమానం కొరకు స్తోత్రం. నా చేతులెత్తి నీ ప్రజలందరినీ దీవిస్తున్నాను. ఈ ప్రజలు ఆశీర్వదించబడుదురుగాక. ఈ మూడు అవలక్షణాలు కుటుంబాల్లో, ఇంటిలో లేకుండా వాటిని దూరంగా పారవేయుదురుగాక. ఈరోజు ఉపవాస ప్రార్థన మహిమకరంగా జరిగించండి. ప్రపంచ దేశాల్లో రేపటి దినాన జరగబోతున్న పునరుద్ధాన ఆరాధనలు మరి మహిమకరంగా జరిగించండి. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
Thank you.